ఎక్కువ శ్రమ పడకుండా తక్కువ టైంలో వంట పని అలాగనే వంటింటి పని అంతా చకచకా అయిపోయేటట్టుగా నేను ఎలా ప్లాన్ చేస్తాను. అంతేకాకుండా టేస్టీ అండ్ హెల్తీగా ఇవాళైతే మిల్లెట్స్ బ్యాటర్తో ఇడ్లీ, అంతేకాకుండా మినప వడలు చేస్తున్నాను. ఇందులో కాంబినేషన్గా అదిరిపోయే సాంబార్. ఇంకా రేపు శుక్రవారం కదండి, శుక్రవారం పూజ కోసం అనేసి ఇవాళ preparations అన్ని ఇవాళ వీడియోలోనే ఉంటాయి. అంతేకాకుండా ప్రతిరోజు నేను నిత్య పూజ అనేది చేస్తుంటాను కదండి. ఒక్క రోజు కనుక మనం ఇలా పూజ గదిని సిద్ధం చేసుకున్నాం అనుకోండి, డైలీ మనం నిత్య పూజ చేసినా కూడా ఎక్కువ టైం తీసుకోకుండా ఉండేటట్టుగా రేపు పూజ కోసం అనేసి ఇవాళ ప్రిపరేషన్ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. హాయ్ అండి, welcome back to our channel Maa inti harivillu. ఎలా ఉన్నారు మీ అందరూ, ఏం చేస్తున్నారు, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని దేవుళ్ళందరినీ కోరుకుంటూ ఇవాళైతే పూజ చేయలేదండి. ఇంకా రేపు శుక్రవారం కదా, కలశమంద ఏర్పాటు చేసుకోవాలి. తర్వాత పూజ గదంతా నీట్గా శుభ్రం చేయాలి. చాలా పని ఉంది కనుక ఇవాళ పూజ అయితే చేయలేదు. ఇంకా ఇలా వంటింట్లోకి వచ్చేసరికి వంటిల్లు నీట్గా ఉన్నిందనుకోండి, మనకు ఎంత పనైనా కానీ, ఎంత వంటింటి పనైనా కానీ, ఎంత వంట పనైనా కానీ ఆరాంగా చేయగలుగుతాం కదా. అందుకనేసి నేను ఎప్పుడైనా కానీ కిచెన్ ఎప్పటికీ నీట్గా ఉండేటట్టుగా మెయింటైన్ చేస్తూ ఉంటానండి. ఇంకా కిచెన్ రూమ్లోకి నిన్నటి మీగడ తీసిన పాలు ఉంటే అవి తీసుకొని వచ్చి స్టవ్ మీద పెట్టాను. తర్వాత ఉదయం వచ్చిన పాలు కూడా స్టవ్ మీద పెట్టాను. ఇంక ఇదిగోండి డిష్ వాషర్లో అంట్లు సర్దాలి. మీలో చాలా మంది ఇప్పటికీ డిష్ వాషర్ యూజ్ చేస్తున్నారా, ఎలా ఉందని అడుగుతున్నారు. డిష్ వాషర్ అయితే చాలా బాగుందండి. అసలు నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే మీకు పక్కన పిచ్చుకల సౌండ్లు వింటున్నారు కదా. నేను ఎంత ఆగి నిదానంగా వాయిస్ ఓవర్ ఇద్దాము ఆ పిచ్చుకల సౌండ్ పడకుండా అనుకున్నా కానీ వీలవ్వట్లేదు. ఈసారి మాత్రం ఏమనుకోవద్దండి, ఎందుకంటే గార్డెన్ మాది ఎక్కువగా ఉంది కదా, ఎక్కువగా పిచ్చుకలు ఉడతలు అవి ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అందుకనేసి ఆ సౌండ్ కూడా మీకు ఒక మ్యూజిక్ లెక్క అనుకోండి ఈ వీడియోకి మాత్రము. ఇంకా ఫస్ట్ అయితే ఇదిగోండి పాలు స్టవ్ మీద పెడుతున్నాను. మీగడ తీసిన పాలు ఈ రోజు వాడతామండి. ఇవాళ వచ్చిన పాలు లో ఫ్లేమ్ పెట్టేసి బాగా కాంచి ఫ్రిడ్జ్లో పెట్టేసి నెక్స్ట్ డే వాడతారనమాట. అలాగా మీగడ అనేది కలెక్ట్ చేసి నేను వెన్నపూస నెయ్యి అనేది ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఇదిగోండి లో ఫ్లేమ్ పెట్టేసి పాలు స్టవ్ మీద పెట్టాను. ఇంకా ఇవాళ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఆల్రెడీ మీకు ఇంట్రోలో చెప్పినట్టుగా మిల్లెట్స్తో ఇడ్లీ అండి. మిల్లెట్స్ ఇడ్లీ ఏంటి అని మీ అందరికీ డౌట్ రావచ్చు. అంటే ఫస్ట్ టైం అండి నేను కూడా ఈ విధంగా ట్రై చేయడము. అంటే ఇంట్లో మినప్పప్పు అనేసి నానబెట్టాను. ఇడ్లీ రవ్వ, మిల్లెట్స్ ఇడ్లీ రవ్వ అనేసి నాకు బయట సూపర్ మార్కెట్లో దొరికిందండి ఒక ప్యాకెట్. అది తీసుకుని వచ్చేసి ఇలా మిక్స్ చేసేసి ఇప్పుడే ఫస్ట్ టైం అనమాట ట్రై చేయడము. బాగుంటే కనుక నెక్స్ట్ టైం నేను ఆ ప్యాకెట్ తీసుకుని వచ్చి మీకు వీడియోలో షేర్ చేస్తానండి. అలాగనే ముందు రోజు ఇదిగోండి బాదపప్పు కూడా నానబెట్టి పెట్టాను. మామూలుగా అయితే ఇడ్లీ రైస్ అలాగనే ఇడ్లీ రవ్వ అలా దొరుకుతుంది కదండి. అలా కాకుండా మిల్లెట్స్ ఇడ్లీ రవ్వ అని కూడా దొరికిందండి. మామూలుగా మనం ఇంట్లోనే మినపప్పు నానబెట్టేసి ఒక గ్లాసు మినపప్పుకి 2 గ్లాసుల మిల్లెట్స్ రవ్వ అని చెప్పారు. నేను ప్యాకెట్ వచ్చేసి దగ్గర దగ్గర ఒక 4 కప్పులమైన ఉంటుంది కదా అని చెప్పేసి 2 కప్పుల వరకు నేను మినపప్పు నానబెట్టాను. ఇంకా మినపిండి ఎలాగో ఎక్కువ అవుతుంది కదా అని కొంచెం పక్క తీసి ఫ్రిడ్జ్లో పెట్టానండి. ఇప్పుడు మినప వడలు చేయొచ్చు, సాంబారు ఇడ్లీ లేక కాంబినేషన్గా సూపర్గా ఉంటుంది కదా అని చెప్పి ఇదిగోండి ఆల్రెడీ సాంబార్ రెడీ అయిపోయింది. సూపర్ టేస్టీ, సూపర్ కాంబినేషన్గా ఉంటుంది. ఇన్స్టెంట్ ప్రీమిక్స్ పౌడర్తో సాంబార్ విత్ ఇన్ 5 మినిట్స్ లోపల రెడీ అయిపోతుంది. చాలామంది ట్రై చేసే ఉంటారు. ఎంతమంది ఇప్పటికి కూడా ఇలా ఇన్స్టెంట్ ప్రీమిక్స్ పౌడర్ వాడుతున్నారు తప్పకుండా కామెంట్ చేయండి. ఆల్రెడీ మన ఛానల్లో 2 వీడియోస్ ఉన్నాయి. కావాలంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. తప్పకుండా ఈ విధంగా ఇన్స్టెంట్ ప్రీమిక్స్ పౌడర్ని తయారు చేసి పెట్టుకోండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు నిమిషాలలో మనం సాంబార్ అనేది తయారు చేయొచ్చు. పప్పు ఉడకబెట్టాల్సిన అవసరం ఉండదు, చింతపండు నానబెట్టాల్సిన అవసరం అంతకంటే ఉండదండి. ఇంక ఇదిగోండి అక్కడ రాగి జావ ప్రిపేర్ చేస్తున్నాను. అందులోకి దేవుడి దగ్గర ప్రసాదంగా పెట్టింటాను కదండి చిన్న చిన్న బెల్లం దిమ్మెలు, అవి వేద్దామనేసి పక్క తీసాను. ఇంకా చట్నీ కూడా రెడీ చేశాను చూడండి. పల్లీలు అలాగనే పచ్చి కొబ్బరి ఎక్కువ వేసి అలాగనే కొన్ని పుట్నాల పప్పులు వేసి తయారు చేసిన పల్లీల చట్నీ అనమాట. ఇంకా తాలింపు అయితే వేయట్లేదండి, ఇలాగనే బాగుంటుందమ్మా తాలింపు అవసరం లేదని అమ్ము అనింది. అందుకనేసి ఈ మధ్య కాలంలో తాలింపు కూడా వేయట్లేదు, ఆయిల్ కూడా ఎక్కువ ఎందుకులే అని చెప్పేసి. ఇలా కూడా చాలా బాగుంటుందండి, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఇడ్లీ చేద్దామనేసి ఇడ్లీ పాత్ర స్టవ్ మీద పెట్టాను. ఇది చూడండి, ఇలా మిల్లెట్స్ రవ్వ మీకు ఎంతమందికి తెలుసు తప్పకుండా కామెంట్ చేయండి. ఎంతమంది వాడుతున్నారని తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం యూజ్ చేస్తున్నాను. మినపప్పు కూడా మిక్సీకే వేసానండి, అయినా కూడా ఎంత బాగా పొంగిందో చూడండి. ఎప్పుడైనా కానీ ఇడ్లీలు సూపర్ సాఫ్ట్గా మృదువుగా దూదిలాగా కమ్మగా ఉండాలంటే అండి, ఇడ్లీ పాత్ర స్టవ్ మీద పెట్టేసి నీళ్లు బాగా మరిగేటప్పుడే మనం ఇడ్లీ ప్లేట్లు అనేది పెట్టామనుకోండి, తొందరగా ఇడ్లీలు అనేది రెడీ అయిపోతే సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట. లేకుంటే రాళ్ళ లెక్క గట్టిగా అవుతాయి. అదొక చిన్నపాటి టిప్ అండి. ఇంకా ఇక్కడ నీళ్ళు మరిగే లోపల ఇడ్లీ పాత్రలో కొంచెంగా ఆయిల్ అప్లై చేసి ఇంకా ఇడ్లీ బ్యాటర్ అనేది వేయాలన్నమాట. ఇందులో నేనైతే వంట సోడా అందు కూడా ఏం వేయట్లేదండి, ఓన్లీ కొంచెం సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసి తర్వాత ఇడ్లీ ప్లేట్లలో మనము ఇడ్లీ బ్యాటర్ అనేది వేస్తే సరిపోతుంది. పిండిని మనం ఎంత బాగా మిక్స్ చేస్తామో అంత ప్లఫీగా వస్తాయండి ఇడ్లీలు. ఇది ఒక చిన్నపాటి బెస్ట్ అండ్ టిప్ అని చెప్తాను నేనైతే మాత్రము. ఇక్కడ అమ్ము అలాగనే మా వారు తిరుగుతూ ఉన్నారనమాట, బ్రేక్ఫాస్ట్ బ్రేక్ఫాస్ట్ అనేసి. ఇలా కొంచెం ఇవాళైతే లేట్గానే లేచానండి, అందుకనేసి ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ తినే అలవాటు కదా, అందుకని అలా తిరుగుతున్నారు. వాళ్ళతో మాట్లాడుతూ తొందరగానే అవుతుందిలే, చట్నీ రెడీ అయిపోయింది, అలాగనే సాంబార్ రెడీ అయింది కదా అని చెప్తూ అమ్మతో మాట్లాడుతూ ఇదిగోండి ఇడ్లీ బ్యాటర్ అనేది వేస్తున్నాను. మీ ఇంట్లో బ్రేక్ఫాస్ట్ ఏం ప్రిపేర్ చేసేసి తప్పకుండా కామెంట్ చేయండి. మీకు ఇంకో బెస్ట్ ఐడియా చెప్పనా అండి, మనకి ఇంట్లో ఏదన్నా ఇంకా ఎక్కువ పని ఉంటుంది, మనకు వంట పనిలో టైం పడుతుంది అనుకున్నప్పుడు ఇలా నాకు ఇప్పుడైతే మాత్రం రేపు శుక్రవారం పూజకనేసి పూజ రూమ్ అంతా నీట్గా క్లీన్ చేసి టైం ఎక్కువ తీసుకునే పని ఉంది కదా, అలాంటప్పుడు ఇలా ఉదయం బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఇడ్లీ సాంబార్ అలా చేసామనుకోండి, సాంబార్ కొంచెం ఎక్కువగా ప్రిపేర్ చేసామనుకోండి, మధ్యాహ్నం లంచ్లోకి మళ్ళీ ఏ కర్రీ చేయాల్సిన అవసరం అయితే ఉండదండి. ఇంకా వెజ్జెస్ మునక్కాయలు అలాగే ఏమైనా వెజ్జెస్ ఉన్నాయనుకోండి, సపరేట్గా ఇంకో కుక్కర్లో కొంచెం సాల్ట్ వేసి ఉడకబెట్టేసి సాంబార్లో మిక్స్ చేసి కాసేపు ఒక 2-3 మినిట్స్ బాయిల్ చేస్తే సరిపోతుందండి. అలా వెజిటబుల్ సాంబార్ కూడా సూపర్గా ఉంటుందండి. ఇంకా ఇడ్లీకి స్టవ్ మీద పెట్టాను, సాంబార్ రెడీ అయిపోయింది, అలాగనే చట్నీ రెడీ అయిపోయింది కదండి. ఇంకా ఫ్రిడ్జ్లోంచి ఇదిగోండి మినప్పిండి బ్యాటర్ ఉంది కదా, ముందు రోజు ఇడ్లీకి వేసినది కొంచెం పక్క తీసానని చెప్పి అది తీసుకొని వచ్చానండి. అలా ఫ్రిడ్జ్లో బ్యాటర్ మనం బాగా మిక్స్ చేసి ఇలా వడలు వేసామనుకోండి, అసలు ఆయిల్ అనేది పీల్చకుండా ఉంటాయండి. ఇంకా నూనె స్టవ్ మీద పెట్టాను, నూనె కాగే లోపల పిండి అనేది మిక్స్ చేయొచ్చు కదా అని చెప్పేసి. ఉదయాన్నే ఇంట్లో వంటింటి పని హడావిడి హడావిడిగా ఉంటుంది కదండి, ప్రతి ఒక్కరికి అంతేనండి. ఉదయం బ్రేక్ఫాస్ట్, తర్వాత మధ్యాహ్నం లంచ్ అన్నీ ఫస్ట్ ఎర్లీ మార్నింగ్ మనం కిచెన్ రూమ్లోకి వచ్చేసరికి కిచెన్ నీట్గా ఉన్నిందనుకోండి, ఉదయం బ్రేక్ఫాస్ట్ దగ్గర నుంచి మధ్యాహ్నం లంచ్కు, నైట్కు, డిన్నర్కు ఏ వంట చేసినా కూడా కిచెన్ కౌంటర్ అనేది మరీ మెస్సీ మెస్సీగా లేకుండా చూసుకోండి. అప్పుడు మనకు టైం ఎక్కువ తీసుకోదనమాట. కిచెన్ నీట్గా క్లీన్ చేయడానికి ఎక్కువ టైం తీసుకోదు. అంతేకాకుండా నీట్గా మెయింటైన్ చేసేదానికి కూడా మనకు ఎక్కువ టైం తీసుకోదండి. ఏదైనా కానీ ప్రాపర్గా మనం ఇలా వంట చేసేటప్పుడు ఏవి అక్కడ మనము తీసుకున్న వెంటనే మళ్ళీ అవి అక్కడ సర్దేసి, తర్వాత ఏమైనా చాపింగ్ చేసినట్టు వెంటనే ఒక బౌల్లో తీసుకునేసి ఏదైనా కవర్ తీసుకుని అందులో వేయడం కానీ, అప్పటికప్పుడు మనం కిచెన్ కౌంటర్ నీట్గా తుడుస్తున్నాం అనుకోండి, ఎన్ని రకాల వంటలు చేసినా కూడా కిచెన్ ఎప్పటికీ నీట్గా ఉంటుంది. ఎక్కువ ఆయిలీ ఆయిలీగా జిడ్డు జిడ్డుగా కౌంటర్ ఉండడం అలా కూడా ఉండదు. అంతేకాకుండా కిచెన్ రూమ్లో ఏమైనా పురుగులు, బొద్దింకలు అలాంటివి కూడా రాకుండా ఉంటాయండి. ఇదిగోండి, ఇక్కడ మినప్పిండిలో కొంచెం జీలకర్ర, అలాగనే సాల్ట్, తర్వాత కొంచెం వంట సోడా, కొన్ని ఆనియన్స్ చిన్న చిన్నగా కట్ చేసేసి వేసానండి. మీరు కావాలంటే కొంచెం పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు, కానీ పచ్చి కొబ్బరి కొంచెం ఆయిల్ ఎక్కువ పట్టుకుంటాయి అన్నమాట వడలకి, అందుకని నేనైతే వేయట్లేదు. మినప్పిండి ఇలా కొంచెం గట్టిగానే ఉండేటట్టుగా, అంతేకాకుండా మరీ మెత్తగా కాకుండా కొంచెం నూక నూకగా ఉండేటట్టుగానే, పప్పు పప్పుగా ఉండేటట్టుగానే మనం మిక్సీకి వేసామనుకోండి, మనం తినేటప్పుడు కూడా క్రంచీ క్రంచీగా ఉంటాయండి. ఇంకా ఇంట్లో ఉండేది మేము ముగ్గురమే కనుక ఎక్కువ అయితే వేయట్లేదండి. 2 ఆయిల్ లెక్క వేస్తున్నాను అనమాట, 4 4 వడలు లెక్క. ఇంకా అలాగనే ఇడ్లీలు వచ్చేసి 2 ప్లేట్లు వేసానండి. ఒక ప్లేట్లోనేమో కొంచెం ఎక్కువ బ్యాటర్ వేసాను, ఇంకో ప్లేట్లోనేమో కొంచెం తక్కువ బ్యాటర్ వేసి చేశాను. అత్తయ్య ఊరు వెళ్ళారు, బాబు హైదరాబాద్లో ఉన్నాడు, ఇంకా నేను, అమ్ము, అలాగనే మా వారు అనమాట. అందుకనేసి ఇలా కొన్ని వడలు, అలాగనే కొన్ని ఇడ్లీలు, అలాగనే కొన్ని నానబెట్టిన బాదం పప్పు, అలాగనే పప్పుల చట్నీ, సాంబార్. ఇవాళ మా బ్రేక్ఫాస్ట్ కొంచెం హెల్తీగా, అలాగనే కొంచెం టేస్టీగా ఉండేటట్టుగా, అలాగనే రాగి జావ కూడా ప్రిపేర్ చేశానండి. కాఫీకి బదులు బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత రాగి జావ తాగేదానికి అనమాట. సాంబార్ అయితే సూపర్ టేస్టీగా చాలా కమ్మగా ఉంటుందండి. ఇన్స్టెంట్ ప్రీమిక్స్ పౌడర్తో తప్పకుండా ట్రై చేయండి. ఇన్స్టెంట్ ప్రీమిక్స్ పౌడర్ ఎలా తయారు చేసుకోవాలి, అంతేకాకుండా సాంబార్ ఎలా ప్రిపేర్ చేయాలి అని మీరు అనుకుంటే కనుక లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి తప్పకుండా చెక్ చేయండి. ఇంకా మిల్లెట్స్ రవ్వతో ఇడ్లీ ఎలా ఉంటాయో, గట్టిగా వస్తాయేమో అనుకున్నా కానీ చాలా సాఫ్ట్గా ఉన్నాయండి. నెక్స్ట్ టైము ఆ మిల్లెట్స్ రవ్వ తెచ్చినప్పుడు ఆ బ్రాండ్ అందు వీడియోలో షేర్ చేస్తానండి. ఇంకా ఇక్కడ చూడండి, మినపవడలు అస్సలు ఆయిల్ పీల్చలేదనమాట. మామూలుగా అయితే మా ఇంట్లో అలసంద వడ ఎక్కువగా చేస్తూ ఉంటాను కానండి, మినపవడ చాలా తక్కువ అనమాట. అది కొంచెం మినప్పిండి ఎక్కువైంది కనుక ఇవాళ మినపవడలు చేశాను, కానీ చాలా కమ్మగా టేస్టీగా కుదిరాయండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన వెంటనే ఇంకా మనకు వంటిల్లంతా సర్దుకునేది ఉంటుంది కదండి, అందుకని చెప్పేసి ఇంకా ఆయిల్ అంతా కొంచెం చల్లారిన తర్వాత మళ్ళీ ఇలా స్టోరేజ్ బాక్స్లోకి వేస్తున్నాను. తర్వాత కిచెన్ కౌంటర్ అంతా నీట్గా సర్దేయాలి. తర్వాత హెడ్ బాత్ చేసి పూజ గదంతా నీట్గా తుడవాలి. ఎందుకంటే రేపు శుక్రవారం కదండి, కలశం ఏర్పాటు చేసుకోవాలి. మీ అందరికీ తెలుసు, శుక్రవారం రోజు కలశం ఏర్పాటు చేసుకుంటాను. అలాగనే శనివారం రోజు పిండి దీపాలతో ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి పూజ అనేది చేసుకుంటూ ఉంటాను. నార్మల్గా అయితే దగ్గర దగ్గర మా మామయ్య సంవత్సరికం అయిపోయిన దగ్గర నుంచి శనివారం రోజే కలశము అలాగనే దేవుడి పటాలన్నీ నీట్‌గా తుడిచేసి పిండి దీపాలు అనేది పెట్టేదాన్నండి. కానీ అన్నీ ఒకటే రోజు చేసుకోవాలంటే టైం ఎక్కువ తీసుకుంటుంది. నేను ఎంత ఎర్లీగా లేచినా కూడా టైం ఎక్కువ పడుతుందండి. అందుకని చెప్పేసి ఇంతకుముందు అయితే గురువారం రోజు పూజ సామాగ్రి అంతా క్లీన్ చేసుకునేసి దేవుడి పటాలన్నీ నీట్‌గా తుడిచిపెట్టేసి శుక్రవారం రోజు దేవుడి పటాలన్నిటికీ గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టి కలశం ఏర్పాటు చేసి పూజ అనేది చేసేదాన్ని. ఇంకా మళ్ళీ ఇప్పటి నుంచి అలాగనే చేద్దాము అని చెప్పేసి గురువారం రోజు ఇప్పుడు ఇదిగోండి ఫస్ట్ కిచెన్ కౌంటర్ అలాగనే స్టవ్ అందు నీట్‌గా తుడుస్తున్నాను. తర్వాత సింక్ క్లీన్ చేసి హెడ్ బాత్ చేసిన తర్వాత పూజ గదిలో ఉన్న దీపాలన్నీ ఉన్నాయి కదండీ! వెండి పూజా సామాగ్రి అంతా ఉంది. అదంతా నీట్‌గా తుడిచేసి క్లాత్‌తో తుడిచి ఆరబెట్టిన తర్వాత అంత లోపల పూజ గది అంతా నీట్‌గా శుభ్రం చేసి సిద్ధం చేసుకున్నాను అనుకోండి. శుక్రవారం రోజు ఎర్లీ మార్నింగ్ పూజ చేసుకోవడానికి టైం ఎక్కువ తీసుకోకుండా ఉంటుంది. అంతేకాకుండా వారంలో ఒకరోజు పూజ గది అంతా నీట్‌గా శుభ్రం చేసి ఏర్పాటు చేసుకున్నాం అనుకోండి, మనం రోజు నిత్య పూజ చేసేటప్పుడు కూడా టైం ఎక్కువ పట్టదండి. నాకైతే కనుక మీరు చూస్తూనే ఉంటారు మా పూజ గది కొంచెము ఎక్కువగా దీపాలు అలా ఉంటాయి కదండీ! శుభ్రం చేసేదానికి ఎక్కువ టైం తీసుకోదు. అరగంటలో పూజ అయితే అయిపోతుందండి. అలా నేను ఒక ప్లాన్ ప్రకారము మా పూజ గదిలో క్లీనింగ్ అలా చేస్తూ ఉంటానన్నమాట. వారంలో ఒకరోజు, అది గురువారం రోజు. లేకుంటే టైం లేదు మనం గురువారం రోజు వీలు అవ్వదంటే శనివారం రోజు ఎర్లీ ఎర్లీ మార్నింగ్ అండి 3 o'clock 3 గంటలకు లేస్తే కానీ నాకు 6, 7 గంటలకల్లా పూజ అయిపోతుందనమాట. ఎందుకంటే దేవుడి పటాలన్నింటినీ అప్పుడే క్లీన్ చేయాలి, దీపాలను అప్పుడే క్లీన్ చేయాల్సి ఉంటుంది. అలాగనే కలశం ఏర్పాటు చేసుకోవాలి, పిండి దీపాలు ఏర్పాటు చేసుకోవాలంటే టైం ఎక్కువ తీసుకుంటుంది కనుక అలా కాకుండా గురువారం అంటే శుక్రవారం రోజు కలశం పెట్టేసి పూజ చేసుకున్నాను అనుకోండి, శనివారం రోజుకు పిండి దీపాలు పెట్టేసి అలాగనే దేవుడికి నైవేద్యాలు సమర్పించి పూజ చేసేదానికి టైం ఎక్కువ తీసుకోదు కదా అనేసి. ఇదిగోండి కిచెన్ కౌంటర్ అలాగనే స్టవ్ అంతా కూడా నీట్‌గా తుడిచేసాను. సింక్ కూడా నీట్‌గా క్లీన్ చేసి పెట్టేశాను. డిష్ వాషర్‌లో ఉన్న అంట్లు కూడా సర్దేశాను. ఇంకా వంటింటి పని మొత్తం అయిన తర్వాత తలస్నానం చేసి ఇప్పుడు ఇదిగోండి పూజ రూమ్ క్లీనింగ్ అనేది స్టార్ట్ చేస్తున్నాను. పూజ రూమ్ చూడండి ఇలా ఉందన్నమాట. ఫస్ట్ దేవుడి పటాలన్నింటినీ నీట్‌గా తుడిచి పక్కన పెట్టేసి అలాగనే పూజ గది అంతా నీట్‌గా తుడిచి పక్కన పెట్టేసిన తర్వాత పూజా సామాగ్రి అంతా కూడా ఇదిగోండి ఇలా నీట్‌గా క్లీన్ చేసి పెట్టేశాను. కలశం మీదకి పెట్టే అమ్మవారి రూపు, గంట, అలాగనే వెండి పూజా సామాగ్రి, ఇత్తడి పూజా సామాగ్రి అంతా కూడా ఇంకా నీట్‌గా వాష్ చేసి పెట్టానండి. ఇలాగనే ఆరబెట్టకుండా ఏదైనా ఒక క్లాత్ కప్పేసి ఎర్లీ మార్నింగ్ అన్నీ యూజ్ చేస్తాను. ఇదిగోండి ఏం లేదండి, ఎక్కువ కలర్ చేంజ్ అయితే అవ్వవు మా ఇంట్లో. కొంచెం ఎక్కువ కలర్ చేంజ్ అయినా కూడా ఇప్పుడు సిల్వర్ డిప్ అనేసి, టార్నిష్ రిమూవర్ అనేసి మనకి దొరుకుతున్నాయి కదండి. వాటితో కొంచెం సేపు మనం డిప్ చేసి పెట్టేసైనా కానీ తర్వాత విమ్ లిక్విడ్ అలాగనే కొంచెం పీతాంబరి మిక్స్ చేసి క్లీన్ చేసామనుకోండి, ఇలా షైనీ షైనీగానే ఉంటాయి అన్నమాట. వారం పొడుతున్నా కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటే నీట్‌గా వాష్ చేసిన తర్వాత ఏదైనా పొడి క్లాత్తో తుడిచామనుకోండి, కొంచెం వాటర్ మరకలు కూడా లేకుండా ఉంటాయండి. ఇదిగోండి, ఇదేనమాట సిల్వర్ డిప్, అలాగనే టార్నిష్ రిమూవర్ అనేసి రెండు రకాలు మనకు లిక్విడ్ అని దొరుకుతూ ఉంటాయండి. ఏదైనా మనం యూజ్ చేయొచ్చు. నేనైతే ఇవి రెండు యూజ్ చేస్తానండి. ఇదిగోండి, ఒక బౌల్లో అలా వేసేసి పూజా సామాగ్రి అంతా ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు అలా డిప్ చేసి నానబెట్టేసి తర్వాత విమ్ లిక్విడ్ పీతాంబరి పేస్ట్తో లైట్గా రబ్ చేసి వాటర్తో వాష్ చేస్తే కనుక వారం పొడుగుతున్న షైనీ షైనీగా అసలు కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయండి. ఇవి ఓన్లీ వెండి పూజ సామాగ్రి మాత్రమేనండి. ఇతర పూజ సామాగ్రి అయితే నార్మల్గా పీతాంబరి అలాగనే విమ్ లిక్విడ్తో వాష్ చేస్తే సరిపోతుంది. అదండి సింపుల్ టిప్స్తో టేస్టీ బ్రేక్ఫాస్ట్తో నా మార్నింగ్ రొటీన్ బ్లాగ్. శుక్రవారం పూజ కోసం ముందు రోజు preparations ఇవాళ వీడియోలో షేర్ చేశాను. వీడియో అయితే మీ అందరికీ యూస్ఫుల్ అయి ఉంటుంది, అలాగే నచ్చింటుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్, బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోద్దండి. ఇలాగే మంచి మంచి మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. అంతవరకు సెలవు. Thank you for watching. Bye అండి.